మా స్నేహితుడైన షేక్ జిలానీ గారు నాకు ఈ ఎర్ర- ఎర్రచందనం గురించి వచ్చి ఒకరోజు చెప్పటం జరిగినది. దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఏ రకంగా అయితే మీరు ఎల్ఐసిలో చేస్తారో మంచి మీ పిల్లలకి, మీ పిల్లల భవిష్యత్తుకి బాగా ఉపయోగపడుతుందని చెప్పిన వలన నేను వస్తానండి, చూసి నాకు నచ్చితే కనుక మీ కంపెనీలో నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తానని చెప్పాను. అదే రకంగా ఒకరోజు కంపెనీ వారు నన్ను తీసుకెళ్ళి బాల వెంకటాపురం కనిగిరి డిస్టిక్లో చూపించటం జరిగినది. నాకు నచ్చింది. అందువలన దాంట్లో నేను ఒక ప్లాట్ తీసుకున్నాను. ఇక్కడ ఉన్న ప్రజలకి నా ఒక అభిప్రాయం ఏంటంటే, దీంట్లో మంచి ప్రాజెక్టు, దీంట్లో మనం ఏ రకంగా అయితే ఎల్ఐసి చేసి పాలసీ పెడుతున్నామో దీంట్లో కూడా ఒక మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన భారతదేశం రైతాంగంగా అట్లాగే ఎర్రచందనం కూడా మనము అభివృద్ధి చెందాలి, మన దేశం మన దేశ ప్రజలు కూడా అభివృద్ధి చెందాలని కోరుతూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఎండి గారికి అట్లాగే కంపెనీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి పెద్ద పెద్ద కస్టమర్లు, మంచి మంచి కస్టమర్లు, అంటే హైయెస్ట్ క్యాడర్ కస్టమర్స్ కూడా మనల్ని సాయి ప్రాపర్టీస్లో ఉన్న విలువల్ని కనిపెట్టి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. Sir, I request to just give message for about two words.
Thank you. Happy anniversary to S P P and many more happy returns of this happy day. రెండు నెలల కిందట ఒకసారి కలిశాను ఆయన్ని. ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడిన తర్వాత ఆయన నన్ను ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేట్టు చేశారంటే, నాకు నేనేదో క్లోజ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు I feel felt అనమాట. So that is the greatness of that man, and probably that is the secret of the success of S P P. And my congratulations on their get achieving the thirteenth anniversary. Now coming to the benefit of this product. అందరూ చెప్పారు మీకు, మీ పిల్లలకి, మీ పిల్లల పిల్లలకి కూడా బెనిఫిట్ అవుతుందని. Yes, that is correct. ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేస్తే మేబీ మనం మన జనరేషనే చూస్తాం దాని బెనిఫిట్. కానీ ఇక్కడ ప్రోడక్ట్లో మనం, మన children, grandchildren, maybe great grandchildren also see the benefit of this product.